హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారా? ఇవాళ వీడియోలో చేపల పులుసు చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చింతపండు వేడి నీటిలో నానబెట్టుకుని పక్కన పెట్టుకుని మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి, యాలక్కాయ, దాల్చిన చెక్క, లవంగాలు వీడియోలో చూపించినట్లు మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాకలో నూనె వేసుకుని వేడైన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగిన తర్వాత సాల్ట్, పసుపు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేయించుకుని ఇప్పుడు మనకు టేస్ట్ తగ్గట్టు కారం వేసుకుని బాగా వేయించుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా పేర్చుకుని కింద పైన ఒకసారి వేగిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి గరిటె పెట్టకూడదు అనమాట. గరిటె పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి. చింతపండు బాగా వేసుకుని గిన్నెని పట్టుకుని ఇలా కదిపితే మనకి చింతపండు రసం అన్నది కిందకి వెళ్తే చేప ముక్కలకు బాగా పడుతుంది. ఇది ఇలా మరిగించుకోవాలి. చేప ముక్కలు బాగా మరిగిన తర్వాత నూనె పైకి తేలిన తర్వాత చేప ముక్కలు ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ అయిన చేపల పులుసు రెడీ.